ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంకులో బంగారం పెట్టిన వారందరికీ కేంద్రం శుభవార్త అండి. మార్పులు చేర్పులు రూల్స్ అనేది తొలగింపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చిందండి, క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందామండి మనం. బంగారు తాకట్టు రుణాలపైన రిజర్వ్ బ్యాంకు ఇటీవల విడుదల చేసిన ముసాదా మార్గదర్శకాలపై దేశవ్యాప్తంగా వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ కీలక సూచనలు అయితే చేసింది. ముఖ్యంగా రెండు లక్షల లోపు రుణాలు, బంగారు రుణాలు తీసుకునే చిన్న స్థాయి రుణ గ్రహీతలకు సంబంధించి నిబంధనల నుంచి మినహాయింపు ఇవ్వాలని సూచిస్తుంది. ఇక ఇందుకు సంబంధించి ఏదైతే ఆర్బీఐ తాజా రూపొందించిన మార్గదర్శకాల ప్రకారం బంగారాన్ని తాకట్టు ఎవరైతే బంగారం పెట్టి ఉంటారో వారికి ఇచ్చే ఆ బంగారం లోన్ కావచ్చు, వాటిపైన డెబ్బై శాతం కన్నా ఎక్కువ రుణం ఇవ్వరాదని పేర్కొంది. అయితే దీనివల్ల చిన్న సన్నకారు అదేవిధంగా రుణగ్రహీతలు తీవ్రంగా నష్టపోతున్న విమర్శలు రావడంతో సో ఇక బంగారం ధర రోజు రోజుకు పెరుగుతుంది, ఎవరు ఊహించని స్థాయిలో చేరుకుంటుంది. కాబట్టి ఈ క్రమంలో బంగారాన్ని తాకట్టు పెట్టి తీసుకునే అప్పుల సంఖ్య కూడా పెరిగిపోతుంది. అప్పుల విలువ మొండి బకాయిలు కూడా అదే స్థాయిలో ఉంటాయని అర్థం చేసుకోవాలి. ఇందులో వచ్చేసి బ్యాంకింగ్ నాన్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ కాస్త గందరగోళం ఏర్పడుతుంది. దీన్ని సరిదిద్దేందుకు ఆర్బీఐ రంగంలోకి దిగిందనమాట. ఇందులో వచ్చేసి బంగారు రుణాలు తీసుకున్న ముసాదా విడుదల చేసింది. అయితే ముసాదాపై కొన్ని అభ్యంతరాలు కూడా వినిపించాయి. ఇక కేంద్రం ఆర్థిక శాఖ కొన్ని నిర్ణయాలలో మార్పులని కోరుతూ ఆర్బీఐ లేఖ రాసింది. పరిగణలోకి తీసుకొని దీని ప్రకారం అనగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి కొత్త మార్గదర్శకాలు అమలులోకి వస్తాయన్నమాట. ఇందులో వచ్చేసి రెండు లక్షల లోపు రుణాలు తీసుకునే వారికి నిబంధన పరిధి తప్పించారు. పేద మధ్యతరగతి వర్గాలకు కాస్త ఊరట. ఎందుకు నిబంధనలు అంటే మిగతా రుణాల విషయంలో డిఫాల్ట్ పైన చర్యలు తీసుకోకపోతే బ్యాంకులు నష్టపోతాయి కాబట్టి. అయితే గోల్డ్ లోన్ విషయంలో బంగారు తాకట్టు ఉంటుంది కాబట్టి రుణాల ఎగవేత తక్కువగానే ఉంటుంది. కానీ ఇక్కడ కొన్ని సమస్యలు అయితే వస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి వాణిజ్యం బ్యాంకుల వద్ద రెండు వేల నలభై కోట్ల బంగారు రుణాలు నికర ఆస్తులు ఉన్నట్లు తెలిసింది. ఇందులో వచ్చేసి నికర ఆస్తులు అంటే మూడు వేల తొమ్మిది వందల నాలుగు కోట్ల విలువ నికర ఆస్తులు ఉన్నాయి. అయితే ఇక్కడ రుణాలు ఎగ్గొడితే బంగారం వేలం వేయడం అంత సులభం కాదు కాబట్టి సుదీర్ఘ ప్రక్రియ. అప్పటికే రుణాలు రుణదాత ఇక తాకట్టు పెట్టిన వారి బంగారం వేలం వేస్తే రుణం తీసుకున్న వ్యక్తులు క్రెడిట్ స్కోరు దెబ్బతినవచ్చు కాబట్టి సెంటిమెంట్గా వారు భావిస్తున్నారు. బంగారాన్ని వేలం వేస్తే అది వారి గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగించవచ్చు అని ఆర్థిక నష్టం కంటే ఎక్కువ. అందుకే బంగారం వేలం అంత త్వరగా జరగదు. అప్పు తీసుకోవడానికి తాకట్టు పెట్టిన బంగారం విలువ కంటే తీసుకున్న అప్పు దాని వడ్డీ ఎక్కువైతే వేలం వేసి కూడా లాభం ఉండదు కాబట్టి ఇక అకస్మాత్తుగా బంగారం విలువ పడిపోయినా ఇదే సమస్య ఎదురవుతుంది. లోన్ విలువ తాకట్టు పెట్టిన బంగారం విలువ మధ్య నిష్పత్తిని ఎల్టీవీ నిష్పత్తి అనేది పిలుస్తారనమాట. సో కొత్త ముసాయిదా ఏంటి, దీనివల్ల ఏమవుతుందంటే ఈ బ్యాంకులు జారీ చేసిన నాణాలపైన మాత్రమే రుణాలు ఇస్తారు. ఇక బంగారం కడ్డీలు, బిస్కెట్లపై రుణాలు ఇవ్వరు. ఇక బంగారం విలువలో గరిష్టంగా డెబ్బై శాతానికి మాత్రమే రుణం ఇస్తారు. అంటే లక్ష రూపాయలు బంగారం తాకట్టు పెడితే గరిష్టంగా డెబ్బై ఐదు వేల రూపాయలు రుణం మాత్రమే వస్తుందన్నమాట. ఇక తాకట్టు పెట్టే బంగారం స్వచ్ఛతను ఖచ్చితంగా పరిష్కరి పరీక్ష అంటే పరీక్షించాలన్నమాట. దానికోసం ప్రత్యేక సిబ్బంది ఉంటారు. ఆ సమయంలో బంగారు యాజమాని ఎవరైతే లోన్ పెట్టాలనుకుంటే బ్యాంకులో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆధారంగా పూచీకత్తు నిర్ణయిస్తారు, ధర ఆధారంగా. సో అంటే తక్కువ నాణ్యత గల బంగారం ఇస్తే దానికి వచ్చే రుణం కూడా తక్కువగానే ఉంటుందన్నమాట. సో ఈ రకంగా అయితే కొన్ని నియమ నిబంధనలు అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది మార్పులు చేర్పులు అయితే చేసే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇవన్నీ కూడా ఇక రుణం కోసం తాకట్టు పెట్టిన బంగారం లేదా వెండి ఆభరణాలు మొత్తం.